హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to padala podarillu(నా కథలు నా కవితలు). ప్రణయ సంగమం 29వ భాగం.
హాల్లో ఉన్న ఫోన్ మళ్ళీ మోగడంతో ఈ టైంలో ఎవరు చేస్తున్నారు అనుకుంటూ లేవలేక లేచి రాలేక విసుగ్గా కాళ్ళను ఈడ్చుకుంటూ హాల్లోకి వచ్చి ఫోన్ని చేతిలోకి తీసుకుని ఆన్ చేయగానే స్క్రీన్ మీద కనిపించిన పేరు చూసి పెదాలపై చిరునవ్వు చేరుతుంది ప్రతాప్కి. ఇప్పటికే ఆ నంబర్ నుండి 4 మిస్ కాల్స్ పడి ఉండడంతో హో షిట్, చూడనే లేదు నేను అని అనుకుంటూనే ఆ నంబర్కి డయల్ చేస్తాడు. అలా 2 రింగులకే కాల్ లిఫ్ట్ చేస్తారు అవతలి వైపు. ఎలా ఉన్నావు కన్నా, ఏమైనా తిన్నావా లేదా అంటూ ఆప్యాయంగా అడుగుతున్న తల్లి మాటలకి కళ్ళల్లో తడి చేరగా మాట తడబడుతుంది. ఇప్పుడే తిన్నానమ్మా, నువ్వు నాన్న తిన్నారా? నువ్వు నాన్న ఎలా ఉన్నారు అని అడుగుతాడు ప్రతాప్. మాకేం కన్నా, బ్రహ్మాండంగా ఉన్నాము, కాకుంటే ఒకటే బాధ అని ప్రతాప్ తల్లిగారు అనడంతో ఏమైందో అని కంగారు పడుతూ, ఏమైందమ్మా, ఆరోగ్యం బాగాలేదా లేదా ఇంకేమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు కంగారుగా. కొడుకు మాటల్లో ఆందోళనని అర్థం చేసుకున్న ఆవిడ, అయ్యో కన్నా, నువ్వు కంగారు పడకు, మా బాధ నిన్ను కంగారు పెట్టేదైతే కాదు అని చెప్తారు. తల్లి మాటల్ని శ్రద్ధగా వింటున్న ప్రతాప్, ఇదేంటి బాధ అంటున్నారు, మళ్ళీ కంగారు పడకక్కర్లేదంటున్నారు, ఏంటి కదా అనుకుంటూనే ఆతృతగా ఎదురు చూస్తున్నాడు ఆమె చెప్పబోయేది ఎంటా అని. నేను చెప్పబోయేది నీకు తెలిసిందే కన్నా, నిన్ను ఒకింటి వాడిని చేయాలనేదే మా కోరిక. కానీ నువ్వేమో జాబ్ డ్యూటీ అంటూ కేసులని నేరస్తుల్ని కోర్టులని పట్టుకుని తిరుగుతున్నావు. నువ్వు ఒక చక్కని పిల్లను చూసి పెళ్లి చేసుకుని మీ ఇద్దరూ మా కళ్ళ ముందు సంతోషంగా తిరుగుతూ సంవత్సరానికల్లా మనవడినో మనవరాలినో మా చేతుల్లో పెట్టేస్తే మేము వాళ్ళతో మా చరమాంకాన్ని వెళ్ళదీస్తాం. కొడుకు ప్రయోజకుడు అయ్యాడని సంతోషంగా ఉన్నా పెళ్లి చేసుకోమంటే ఇప్పుడు కాదు తర్వాత చూద్దామంటూ నువ్వు దాటవేస్తుంటే మేము ఏమనుకోవాలి? ఇరుగు పొరుగు వాళ్ళంతా నీ కొడుక్కి పెళ్ళెప్పుడు చేస్తావు అని ఒకటే గోల అనుకో. సాధారణంగా ఆడపిల్ల ఉన్న వాళ్ళని అడుగుతారు అలా, కానీ ఇక్కడ అంతా రివర్స్లో జరుగుతుంది. దానికి కారణం కూడా నువ్వే అనుకో. ఇప్పటి వరకు తల్లి మాటలు వింటున్న ప్రతాప్ చివరిగా చెప్పిన దానికి షాక్ అవుతూ, అదేంటి నేనెలా కారణం అవుతానమ్మా అసలు అని అనగానే, మరి కాదేంటి, నీకేం తక్కువ, నా బిడ్డ అందంలో చంద్రుడు, మంచి మనసున్న నా కొడుకు మంచి భర్త కాగలడు కూడా, పైగా పట్టుబట్టి పోలీస్ ఆఫీసర్ అయ్యావు, కొద్దో గొప్ప ఆస్తిపాస్తులు ఉన్నాయి, అంతకన్నా ఏం కావాలి ఒక మగపిల్లాడు పెళ్లి చేసుకోవడానికి? అందుకేగా పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అని అటు తెలిసిన వాళ్ళు ఇటు తెలియని వాళ్ళు అందరూ పని కట్టుకుని మరీ పలకరించి అడిగేది. మా ఇద్దరికి వాళ్ళకి సమాధానం చెప్పడానికే సరిపోతుంది అనుకో. ఇప్పుడైనా చెప్పు కన్నా, సంబంధం చూడమని పంతులు గారితో చెప్పనా?
నువ్వు ఇప్పుడు కూడా ఒప్పుకోకుంటే నేను ఇక ఫోన్ చేయను కూడా చేయను నీకు, ఇక నీ ఇష్టం అని అలిగినట్టే చెప్తుంది ఆవిడ. ప్రతాప్ వాళ్ళ అమ్మ చెప్పే మాటలకు నవ్వాలో ఏడవాలో తెలియక అన్నిటికీ ఊకొడుతున్నాడు సైలెంట్గా. ఏంటికన్నా అడుగుతుంటే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు? నేను చెప్పిన దానికి నీ సమాధానం ఏంటి? ఒప్పుకున్నట్టేనా అని అడుగుతుంది ప్రతాప్ మౌనాన్ని అంగీకారంగా అనుకుంటూ. ప్రతాప్ తల్లి మాటలకి చిన్నగా నిట్టూర్చి, అమ్మా అది కాదు, నేను చెప్పేది కూడా ఒకసారి ఆలోచించు. ఎవరో ఏదో అంటున్నారని అనుకుంటున్నారు అని మనకిష్టం లేని పనిని చేస్తే ఎలా అన్న ప్రతాప్ మాటకి, అంటే ఏంటి ప్రతాప్, నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అని ఆశ్చర్యంతో అనుమానంగా అడుగుతారు ఆవిడ. ఎప్పుడు కన్నా అని పిలిచే తల్లి ఇప్పుడు ఇలా ప్రతాప్ అంటూ కొంచెం ఆవేశంగా పలిచేసరికి విషయం సీరియస్గా మారుతుందని గ్రహించిన ప్రతాప్ తల్లిని శాంతింప చేయడానికి ఉన్న ఒకే ఒక మార్గం పెళ్లికి ఒప్పుకోవడమే అని ఆలోచిస్తూ ముందుగానే, సరే అమ్మా మీ ఇష్టం, మీరు అన్నట్టే ఆ సంబంధాలేవో చూడండి కానీ అంటాడు. కానీ అంటూ ఆగిపోయిన కొడుకుని చూస్తూ, చూడడం ఏంటి అనుకోకండి, కాల్లో వాయిస్ వింటున్నారు, కానీ ఏంటి కన్నా అని అడుగుతుంది ఆవిడ. కన్నా అన్న పేరు వినగానే ప్రతాప్ మనసుకి హాయిగా అనిపిస్తుంది. అంటే అమ్మా, మీరు చూసే ప్రతి సంబంధాన్ని నేనొచ్చి చూడడానికి కుదరదు, నాకంత ఖాళీ టైం ఉండదని మీకు తెలుసుగా, అందుకే ముందుగానే చెప్తున్నాను. మీ కోడలకి ఎలాంటి లక్షణాలు ఉండాలో మీకు ఒక ఐడియా ఉంటుందిగా, సో మీకు అన్నీ ఓకే అనిపిస్తేనే నా వరకు తీసుకురండి, లేదంటే లేదు. ముఖ్యంగా ఆ అమ్మాయి నాకు నచ్చాలి. నచ్చాలి అంటే అందం ఆస్తి ఉంటే సరిపోదు, నాకంటూ కొన్ని హోప్స్ ఉన్నాయి. మీకు నాకు అన్ని విధాలా నచ్చే అమ్మాయి దొరికితేనే నేను పెళ్లి చేసుకుంటాను. ఇప్పట్లో దొరకలేదా, దొరికాకే చేసుకుంటాను అని అది ఎప్పుడైనా అని స్థిరంగా తన నిర్ణయాన్ని తెలియజేస్తాడు ప్రతాప్. ప్రతాప్ వాళ్ళ అమ్మగారు, కన్నా నువ్వేం చెప్తున్నావో అర్థమవుతుందా? ఈ రోజుల్లో అందరికీ నచ్చేలా ఎవరుంటున్నారు? నువ్వు చెప్పినట్టు ఉండాలి అంటే కష్టం కాదు, మహా కష్టం. నువ్వు ఇవన్నీ కావాలని చెప్తున్నావు కదా పెళ్లి టాపిక్ని తప్పించుకోవడానికి, నాకు అర్థమవుతుందిలే అంటూ ముక్కు చిదుతారు ఆవిడ. ఇక నీ పెళ్ళి అయినట్టే, నేను మీ నాన్నగారు నీ పిల్లలతో ఆడుకున్నట్టే అని నిట్టూర్చుతారు. తల్లి మాటలకి విపరీతంగా నవ్వు వస్తున్నా నవ్వుతే ఆవిడ ఎక్కడ బాధపడతారని నవ్విని నవ్వులు మింగేస్తూ, అలా ఎందుకు అనుకుంటున్నావమ్మా? ఏమో మీకు నాకు నచ్చే అమ్మాయి మనకే తారసపడచ్చు, ఎవరికి తెలుసు. నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకోకు. ఎప్పుడు ఎవరికి ఏది ఎలా జరగాలో ఆ పైవాడు ముందే డిసైడ్ చేసి ఉంటాడు అంటారు. నువ్వు నేను తొందరపడినంత మాత్రాన ఏది ముందుగా జరగదుగా. ఇక నేను చెప్పొచ్చేదేంటంటే అని చెప్పబోయేంతలో, చాలు చాలు ఇక ఆపై, నువ్వు ఏం చెప్పబోతున్నావో నాకు బాగా అర్థమైంది. నీ గురించి తెలిసి కూడా నేను ఒప్పించాలి ఒప్పించగలనని అనుకున్నాను చూడు, అది నా తప్పే అని అనగానే అమ్మా అంటూ బేస్ వాయిస్లో అంటాడు ప్రతాప్. ఉన్నట్టుండి మారిన ప్రతాప్ గొంతుకి ఒక నిమిషం తడబడినా అతను ఎందుకు అలా రియాక్ట్ అయ్యాడో అర్థమయ్యేసరికి, ఇంకెప్పుడు అలా అనను, కానీ నువ్వు జాగ్రత్త కన్నా, వేళకు తిను. ఎప్పుడు ఆ పోలీస్ స్టేషన్లు, కోర్టులు, నేరస్తులు వీళ్ళ చుట్టూనే కాకుండా అప్పుడప్పుడు కొంచెం గుడి చుట్టూ కూడా తిరుగుతూ ఉండు. అక్కడ ఏ పిల్లైనా నచ్చి పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచన వస్తుందేమో అని పక్కున నవ్వుతారు ఆవిడ. తల్లి మాటలకు ఉడుక్కుంటూ అమ్మా అని ప్రతాప్ అనగానే, అమ్మని కాబట్టే ఇంతలా చెప్తున్నాను కన్నా, నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానని చెప్తారు. నాకు అర్థమైందమ్మా, మీరేం దిగులు పెట్టుకోకండి. ఈసారి మీరు ఫోన్ చేసేసరికి ఎవరో ఒక పిల్లని సెట్ చేసుకుంటాను, ఇదే నా ప్రతిజ్ఞ అని బాహుబలిలో ప్రభాస్ లెవెల్లో వాగ్దానం చేస్తాడు ప్రతాప్. అలా తల్లి కొడుకులిద్దరు మాట్లాడుకుంటూ సమయాన్ని మరిచిపోతారు. తల్లితో మాట్లాడేసరికి అప్పటి వరకు నా టైర్డ్నెస్ అంతా తుడిచిపెట్టుకుపోవడంతో యాక్టివ్గా మారిపోతాడు ప్రతాప్. ఇక పడుకోవాలి అనుకున్న టైంకి సుగుణ కేసు డీటెయిల్స్ కనుక్కోమని చెప్పిన అతని నుండి కొంత ఇన్ఫర్మేషన్ రావడంతో దాన్ని చూస్తూ పిడికిలి బిగిస్తాడు ప్రతాప్. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అతనికి thanks చెప్తూ రేపు ఉదయం వస్తాను, అతనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నా ముందు ఉండాలని చెప్పి ప్రస్తుతానికి అతను ఎక్కడున్నది కనుక్కొని ఇప్పుడే వెళ్ళి నాలుగు తన్నాలి అని అనిపిస్తున్నా బలవంతంగా తనని తానే కంట్రోల్ చేసుకుంటూ సరే ఇక ఉంటాను, ఇంకా అతని గురించి ఏమైనా డీటెయిల్స్ తెలిస్తే చెక్ చేయండి, ఏ చిన్న విషయాన్ని కూడా నెగ్లెక్ట్ చేయకుండా అన్నింటినీ పోగు చేయండి, వాడు నా చేతికి చిక్కిన మరుక్షణం చుక్కలు చూపించకపోతే నా పేరు ప్రతాప్నే కాదు అంటూ తన కోరమీసాన్ని షార్ప్ చేసుకుంటాడు ప్రతాప్. ఓకే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను, ఇక ఉంటాను సార్, గుడ్ నైట్ అని వినయంగా బదిస్తాడు ఆ వ్యక్తి. యథావిధిగా సూర్యుడు తన డ్యూటీకి ఎక్కేస్తాడు. ఆ రోజు కూడా అందరూ ఎవరి పని వాళ్ళు చూసుకొని ఎక్కడి వాళ్ళు అక్కడికి చేరుకుంటారు. విక్రమ్ కాలేజీకి స్టార్ట్ అవ్వడానికి ముందుగా నీట్గా రెడీ అయ్యి విక్రమ్ కోసం ఎదురు చూస్తుంది కావ్య పాప. హాల్లో కూర్చుని తన ఫోన్లో క్యాండీ క్రష్ ఆడుతుంది చిన్నపిల్లల. మాటి మాటికి స్టెప్స్ వైపు చూస్తూ ఫోన్లో గేమ్ ఆడుతుంది తను. ఇదంతా గమనిస్తూనే ఉన్నారు శ్యామల గారు ఒకవైపు కిచెన్లో టిఫిన్ ప్రిపేర్ చేస్తూనే. అన్నీ చేయడం అవడంతో వాటన్నిటినీ చక్కగా సర్ది పెడతారు డైనింగ్ టేబుల్ మీద. అప్పుడే రూమ్లో నుండి వస్తున్న విజయ్ గారిని టిఫిన్ చేయడానికి రమ్మనడంతో ఆయన బుద్ధిగా వచ్చి కూర్చుంటారు. అలా కాకుండా నోట్లో నుండి ఇంకేమైనా మాట వస్తే నెక్స్ట్ మినిట్ ఒక మినీ యుద్ధమే జరుగుతుందని బాగా తెలిసిన ఆయన కనుక ఎందుకు వచ్చిన గొడవ అనుకుని సైలెంట్గా పెట్టింది తినేస్తారు వేళకి. కావ్య పాప ఇంకా రాకపోయేసరికి, ఓ కోడలి పిల్ల ఏం చూస్తున్నావేంటి, తినడానికి వచ్చేది ఏమైనా ఉందా లేదా అని అడుగుతున్న శ్యామల గారి మాటని వినిపించుకోకుండా ఫోన్ నుండి స్టెప్స్ వైపు, మళ్ళీ స్టెప్స్ నుండి ఫోన్ వైపు చూపుల్ని మార్చి మార్చి చూస్తున్న కావ్యను చూసి నేరుగా కావ్య దగ్గరికి వచ్చి నెత్తి మీద మొట్టుతారు ఒకటి. అయినా పట్టించుకొని కావ్యని చూస్తూ ఇదేంటి ఇంత డీప్గా ఏం చేస్తుంది అనుకుంటూ ఫోన్ వైపు చూసేసరికి రన్నింగ్లో ఉన్న గేమ్ను చూసి, చిన్నపిల్లలా గేమ్ ఆడుతున్నావా? నేను ఇక్కడ గొంతు పోయేలా పిలుస్తుంటే, కాదు కాదు అరుస్తుంటే నీకు చీమ కొట్టినట్టు కూడా లేదు కదా అంటారు శ్యామల గారు. స్టెప్స్ వైపు చూస్తున్న కావ్య గేమ్ లాస్ అవ్వడంతో షిట్ మళ్ళీ ఓడిపోయాను అనుకుంటూ తనకి ఎదురుగా ఉన్న తన అత్తను చూసి, ఏంటత్తా అలా చూస్తున్నావు, ఏమైంది, ఏమైనా కావాలా లేదా నన్ను ఏమైనా అడగడానికి వచ్చావా అంటూ అమాయకంగా అడుగుతుంది కావ్య పాప. ఇప్పటి వరకు ఎక్కడున్నావు తల్లి? నేను ఎప్పటి నుండి నిన్ను పిలుస్తున్నానో తెలుసా? నువ్వేమో ఇప్పుడు అడుగుతున్నావు. అవునా అత్తా, ఏమో నాకు వినిపించలేదు. సరేలే ఇప్పుడు చెప్పు, ఇందాకటి నుండి నన్నెందుకు పిలుస్తున్నావు అంటూ సోఫా నుండి లేచి వాళ్ళ అత్త మెడ చుట్టూ చేతులు వేస్తుంది కావ్య. కావ్య మాటలకి చూపు ఆ దగ్గర మనసు ఆ దగ్గర ఉంటే ఇక చెవులు మాత్రం సరిగా పనిచేస్తాయా ఏంటి? అయినా నువ్వేంటి మాటి మాటికి ఫోన్ని స్టెప్స్ని మార్చి మార్చి చూస్తున్నావు, ఏంటి విషయం అని అడుగుతారు అనుమానంగా. అరే చూసేసింది అత్త అనుకుంటూ, అదేం లేదు అత్త, బావ కోసమే చూస్తున్నా, కిందకి వస్తాడుగా, ఇవాళ తనతో కలిసి మన కాలేజీకి వెళ్ళాలని అనుకుంటున్నాను, అందుకే తన కోసం ఇలా వెయిట్ చేస్తున్నాను, నేను అడిగితే ఒప్పుకోడు అనిపిస్తుంది, ఎలాగైనా నువ్వే చెప్పి బావను ఒప్పించి నన్ను తనతో తీసుకెళ్లేలా చేయాలి. అప్పటికే టిఫిన్ తింటున్న విజయ్ గారిని శ్యామల గారిని ఉద్దేశించి, మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు అన్నీ అనవసరం, నన్ను బావ తనతో తీసుకెళ్లేలా చేయాలి అంతే, లేదంటే నేనేమీ తినను అని మూతి తిప్పుకుని కూర్చుంటుంది మళ్ళీ సోఫాలో. కావ్య చెప్పేదంతా విన్న విక్రమ్ తల్లిదండ్రులు ఒకరినొకరు చూసుకుని, సరేలేవే మీ బావ వచ్చాక అలాగే చెప్పు చూస్తాము, ఇలా పోను టిఫిన్ చేదురా అంటారు ఆవిడ. మళ్ళీ విక్రమ్ వస్తే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోవాలి అంటాడు, అప్పుడు నీది లేట్ అవుతుంది, ఇక నిన్ను తీసుకెళ్ళడు, నీ ఇష్టం అని విజయ్ గారి దగ్గరకు వెళ్తుంది ఆవిడ. చెప్పి చూడడం కాదు ఒప్పించాలి, అలా చేస్తాను అంటేనే నేను తింటాను, మీకు అర్థమవుతుందా నేనేం చెప్తున్నాను అని ఇద్దరిని చూస్తుంది కావ్య. ముందు నువ్వు రావే, మళ్ళీ లేట్ అయితే ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది నువ్వు అని అనగానే జింక పిల్లల చెంగున గెంతుతూ వెళ్ళి టిఫిన్ పెట్టుకుంటుంది కావ్య. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ టిఫిన్ తినడం స్టార్ట్ చేసిన కొద్దిసేపటికి కిందకి వస్తాడు విక్రమ్. రావడమే అమ్మా త్వరగా టిఫిన్ పెట్టు, అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్తాడు విక్రమ్. ఏమైంది నాన్న అర్జెంట్ అంటున్నావు అని శ్యామల గారు అడిగేసరికి అసలు విషయం చెప్పలేక నా ఫ్రెండ్ మీట్ అవుతానే అన్నాడమ్మా, అందుకే ఈ తొందర అని విక్రమ్ టిఫిన్ కంప్లీట్ చేసే పనిలో పడతాడు. ఏమాత్రం కావ్య పాపని పట్టించుకోకుండా.
కావ్య ఈగో హర్ట్ అయ్యి బన్నవుతుంటే ఎలాగోలా తమాయించుకుని వాళ్ళ అత్తకి సైగ చేస్తుంది విక్రమ్తో తనని కాలేజీకి తీసుకెళ్ళమని చెప్పమని కళ్ళతోనే. ఇదంతా గమనించని విక్రమ్ని చూసి నాన్న విక్రమ్ అని విక్రమ్ని పిలవగానే ఏంటమ్మా అన్నట్టు చూస్తాడు వాళ్ళ అమ్మని విక్రమ్. ఏం లేదు నాన్న, కావ్య వచ్చిందిగా మన ఇంటికి, ఒక్కతే ఉంటే ఇంట్లో బోరు కొడుతున్నట్టుంది, నీతో పాటు మన కాలేజీకి రావాలి అనుకుంటుంది, అదే నీకు ఇష్టమైతేనే అని చిన్నగా చెప్తుంది విక్రమ్కి. తినేవాడలా తినడం ఆపి కావ్యని ఒక చూపు చూస్తాడు. నువ్వే చెప్పావు కదా నన్ను అడగమని అన్నట్టు. విక్రమ్ చూపులకు తడుచుకుని పళ్ళన్నీ బయటపడేలా ఒక నవ్వు నవ్వి టిఫిన్ తినడంలో బిజీగా ఉంటుంది కావ్య. విక్రమ్ సమాధానం ఏంటి అని తెలుసుకుని తర్వాత తనే అడగాలి అనుకుంటూ ఒక నిమిషం ఆలోచించిన విక్రమ్, అమ్మ ఇవాళ నాకు కుదరదు, నా ఫ్రెండ్ని మీట్ అవ్వాలి, సో కావ్య ఎలాగో కొద్ది రోజులు ఇక్కడే ఉంటుందిగా, అప్పుడు వీలు చూసుకుని తీసుకెళ్తాను అని ఇక చెప్పడానికి ఏమీ లేదన్నట్టు అప్పటికే టిఫిన్ తినడం కంప్లీట్ అవ్వడంతో హ్యాండ్ వాష్ చేసుకొని తన రూమ్కి వెళ్ళి తన థింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని హాల్లోకి వచ్చి ఇక నేను బయలుదేరుతాను అన్నట్టు తల్లిదండ్రులను ఒకసారి చూసి తన కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు విక్రమ్. తనని ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్తున్న విక్రమ్ని చూస్తూ కళ్ళల్లో నీళ్లు తిరగడంతో గొంతులో మింగుడు పడడు కావ్య పాపకి. ఇక అక్కడ ఉండడం ఇష్టం లేక ప్లేట్లో హ్యాండ్ వాష్ చేసుకుని తన ఫోన్ తీసుకొని కావ్య తన రూమ్కి వెళ్ళిపోతుంది. వడివడిగా శ్యామల గారు పిలుస్తున్నా పలకకుండా. శ్యామల గారు బిజీగానే చూడడంతో ఏం కాదులే కాసేపట్లో తనే వస్తుందని చెప్పడంతో ఆవిడ కూడా తన టిఫిన్ కంప్లీట్ చేసుకొని భర్తకి ఇవ్వవలసిన ట్యాబ్లెట్స్ అవి ఇవ్వడానికి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు. కార్లో స్టార్ట్ అయిన విక్రమ్ తను టిఫిన్ తినడానికి కిందకి రావడానికి ముందుగా ప్రతాప్ కాల్ చేసి చెప్పిన విషయం గురించి ఆలోచిస్తున్నాడు. అలా ఆ ఆలోచన మధ్యనే కాలేజ్ క్యాంపస్లోకి ఎంటర్ అవుతాడు విక్రమ్. అప్పటికే పార్కింగ్ ఏరియాలో ఉన్న ప్రణయ సుగుణల స్కూటీలు కనిపించడంతో త్వరగానే వచ్చేసినట్టున్నారు అనుకుంటూ అతను క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు విక్రమ్. లోపలికి వెళ్ళగానే లెక్చరర్స్ అటెండెన్స్ చెక్ చేయడం స్టార్ట్ చేస్తాడు విక్రమ్. అతను ఏదైతే నిజం అవ్వకూడదు అనుకుంటున్నాడో అదే నిజమని అయ్యేలా ఉన్న వాటిని చూసి ఛా ఇలా కూడా ఉంటారా అనుకుంటూ ప్రతాప్ వస్తాను అని చెప్పడంతో అతని కోసం ఎదురు చూస్తుంటాడు. ఈసారి అటెండర్ ద్వారా ప్రణయని సుగుణని పిలిపించకుండా వాళ్ళు ఇచ్చిన ఫోన్ నంబర్లకి మెసేజ్ చేస్తాడు విక్రమ్. ఒకసారి మీట్ అవ్వాలి అని టైం చెప్తాడు. ఇద్దరు క్లాసులకి వెళ్ళడానికి వెళ్తుంటారు. అప్పుడే వచ్చిన నోటిఫికేషన్ సౌండ్కి ఇద్దరు కూడా ఒకసారి ఫోన్ని చూస్తారు. అక్కడ కనిపించిన విక్రమ్ పేరును చూసి మొహమొహాలు చూసుకుని ఇద్దరు మెసేజ్ ఓపెన్ చేసి చూసుకొని మళ్ళీ ఏమై ఉంటుంది, ఈసారి ఆ విధవని కనిపెట్టేశారా ఏంటి, అది చెప్పడానికి మీట్ అవ్వాలి అంటున్నారా అని ఇద్దరు మాట్లాడుకుని ఏమోలే రమ్మన్నారుగా వెళ్తే విషయం ఏంటన్నది తెలుస్తుంది అనుకుంటూ ఎవరి క్లాసులకి వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రతాప్ రాత్రి తనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అతని దగ్గరకు వెళ్తాడు పూర్తి డీటెయిల్స్ ఏంటన్నది తెలుసుకోవడానికి. ఆ ఇన్ఫార్మర్తో మాట్లాడి అన్నిటినీ కలెక్ట్ చేసుకుని విక్రమ్ దగ్గరికి స్టార్ట్ అవుతాడు. ప్రతాప్ డీటెయిల్స్ కరెక్టే అంటారా? అసలు విషయం తెలిస్తే సుగుణ ప్రణయ్ల సిచ్యువేషన్ ఎక్స్ప్రెషన్స్ ఏంటి? ప్రణయ సంగమం కొనసాగుతుంది.
ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.